నమస్తే డాక్టర్.
నమస్తే
డాక్టర్. మనం పాస్ట్ వీడియోలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ గురించి అబ్బాయిల్లో ఎటువంటి లక్షణాల ద్వారా బయటపడుతుంది అనేది మనం మాట్లాడుకున్నాం. మరి దాన్ని కరెక్ట్ చేయాలనుకుంటున్నాము అండ్ న్యాచురల్గా కరెక్ట్ చేయాలనుకుంటున్నాము, ఎలా అంటారు?
ఇప్పుడు అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని యాక్చువల్గా మనం కరెక్ట్ చేయాలంటే ఫస్ట్ ఎప్పుడైనా న్యాచురల్గా ట్రై చేయాల్సిందే. ట్రై చేసి ఒకవేళ ఇంప్రూవ్ అవ్వకపోతేనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే అది న్యాచురల్ క్యూర్ అంటాం దాన్ని. సో ఇప్పుడు మనము ఏ హార్మోన్ని క్యూర్ చేయాలి అనే దాన్ని బట్టి ఉంటుంది. మనము లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నట్టు మనకు ఒక ఫోర్ ఫైవ్ హార్మోన్స్ ఉన్నాయి. ఒకటి ప్రొలాక్టిన్, రెండోది టెస్టోస్టిరాన్, మూడోది థైరాయిడ్, ఫోర్త్ది ఈస్ట్రోజన్. ఈస్ట్రోజన్ ముందు అన్నిటికన్నా లీస్ట్ ఇంపార్టెన్స్ అనేది మాట్లాడుకుందాం ఈస్ట్రోజన్ గురించి. సో మగవాళ్ళలో ఈస్ట్రోజన్ తగ్గాలి అంటే రెండే, ఒకటి ఆల్కహాల్ మానేయాలి, రెండోది ఎక్సర్సైజ్ చేయాలి. అంటే కొంచెం ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది. రెండు ఆ రెండు చిట్కాలు, ఇంకా వేరే ఏం చేయని అవసరం లేదు, ఆటోమేటిక్గా ఈస్ట్రోజన్ తగ్గిపోతుంది. సో ఆల్కహాల్ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మేము పేషెంట్స్కి ఎప్పుడైనా ఆల్కహాల్ మానేయాలి అంటే, సార్ ఇంతకుముందు ఫైవ్ టైమ్స్ తీసుకునేవాడిని వీక్లీ, ఇప్పుడు టూ టైమ్స్ తీసుకుంటున్నానంట, తగ్గించారు.
తగ్గించారు.
కానీ మానాలి అంటే ఎవరికైనా అది ఏ ఏ అలవాట్లు ఉన్న హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి ఒకటేసారి మా మొత్తం అది స్టాప్ చేయాలంటే కొంచెం కష్టమే. బట్ ఆ టూ టైమ్స్ తీసుకున్నా కూడా అది హార్మోన్స్ని చేంజ్ చేస్తూనే ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఎప్పుడైతే దాన్ని కంప్లీట్గా కంట్రోల్ చేసుకోగలుగుతారో అప్పుడు నార్మల్ అవుతుంది. కొంతమంది పేషెంట్స్ అడుగుతుంటారు, సార్ మా ఫ్రెండ్ ఉన్నాడు, రోజు తాగుతాడు, కానీ హార్మోన్ నార్మల్గా ఉంది, ఆ అబ్బాయికి ఏం ప్రాబ్లం లేదు, మరి నాకెందుకు సార్ ప్రాబ్లం వచ్చింది అంటారు. అంటే జనరల్గా ఏంటంటే ఒక్కొక్కరి బాడీ ఒకలాగా ఉంటుంది. కొంతమంది రోజు వంద సిగరెట్ తాగినా పది సిగరెట్ అంటే ఫిఫ్టీ హండ్రెడ్ సిగరెట్స్ తాగినా ఏం కాదు. కొంతమందికి ఒకటి రెండు సిగరెట్స్ తాగినా కూడా కొద్ది రోజులకి ప్రాబ్లమ్స్ రావచ్చు. అంటే అది వాళ్ళ బాడీ నేచర్ని బట్టి ఉంటుంది. సో తర్వాత ప్రొలాక్టిన్ గురించి. ప్రొలాక్టిన్ హార్మోన్ హై ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంతమందికి హెడేక్ రావడము, లేకపోతే కొంతమందికి ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉండడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ ఏంటంటే మిగతా హార్మోన్స్ కూడా సప్రెస్ చేస్తుంది. ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ ఎక్కువగా ఉన్న వాళ్ళు proper sleep, daily night sleep అనేది ముఖ్యం వాళ్ళకి. సెవెన్ అవర్స్ కంపల్సరీ వాళ్ళు నిద్రపోవాలి. ఆ డైలీ నైట్ టైం స్లీప్ అనేది జనరల్గా eleven to five eleven to six అనేది ఇన్వాల్వ్ అవ్వాలి. అంటే early to bed early to rise అంటారు కదా. సో నైన్ టెన్కి పడుకొని పొద్దున్నే ఫోర్ ఫైవ్కి లేస్తే ఆ టైం మనకు కవర్ అవుతుంది. రెండోది స్ట్రెస్. స్ట్రెస్ని మనము తగ్గించలేము. కాకపోతే ఏంటంటే కొన్ని రకాలు అంటే యోగా లాంటివి. రెండోది స్ట్రెస్, ఆఫీస్లో స్ట్రెస్ని ఎవరు అవాయిడ్ చేయలేరు, వాళ్ళ బాస్ మాత్రమే అవాయిడ్ చేయగలుగుతారు, అంతే కదా. రెండోది ఏంటంటే ఇంటికి రాగా ఆ స్ట్రెస్ ఏదైతే ఆఫీస్లో ఉందో దాన్ని ఇంటికి తీసుకొని రా.
ఆఫీస్లోంచి బయటకు వచ్చామా సరే, ఇంకేదన్నా ఉన్నా నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకోవాలి అన్నప్పుడు ఏమవుతుందంటే ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి రిలాక్సేషన్ టైం, దాని గురించి ఆఫీస్ విషయాల గురించి అసలు ఆలోచించకూడదు. అప్పుడు ఒకలా అది రిలాక్సేషన్ అవుతుంది. ఈవెన్ వాకింగ్ కానీ తర్వాత ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ స్ట్రెస్ బస్టర్స్ అంటాం. సో అది మనకు నచ్చిన వాళ్ళతో మనం మాట్లాడుకుంటూ ఎక్సర్సైజ్ చేయడం అనేది ఇంకా పెద్ద స్ట్రెస్ బస్టర్. సో ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, ఒక్కరికి ఎప్పుడు చెప్పకూడదు. మీరు ఒక్కరికే చెప్పారనుకోండి మీరు ఎక్సర్సైజ్ చేయాలి అని, అది ఎప్పుడు కాదు. సో ఇద్దరిని మోటివేట్ చేయాలి. సో ఇద్దరు కలిసి నడుచుకు ఏదో మాట్లాడుకుంటూ వెళ్ళారనుకోండి, అటు వాళ్ళు మాట్లాడుకున్నట్టు ఉంటుంది, ఎక్సర్సైజ్ అవుతుంది. అండ్ మోటివేషన్, ఒకరికి ఒకరోజు ఇబ్బందిగా ఉన్నా కూడా ఇంకొకరు మోటివేట్ చేస్తారు, వెళ్దాం వెళ్దాం అనేది. ఆర్ లేదా మంది కూడా హెర్డ్ మెంటాలిటీ అంటాం, అంటే గ్రూప్. ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ చెప్పాలి. అందుకే ఎక్సర్సైజ్ చేయాలి అనుకున్నప్పుడు ఒకరే చేయకూడదు, పది మందికి చెప్పాలి. సో ఇప్పుడు ఏంటంటే రెండో రోజు ఆపేసారు అనుకోండి, అందరూ ఎగతాళి చేస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసమైనా రోజు ఎక్సర్సైజ్ చేస్తారు. లేదా ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఎక్సర్సైజ్ కలిపి ఎక్సర్సైజ్ చేస్తున్నారు అనుకోండి, ఒకరు నిద్ర లేవకపోయినా మిగతా వాళ్ళు సో అలా గ్రూప్తో ఎక్సర్సైజ్ చేయగలిగితే it's better.
వచ్చి లేపుతారు.
So తర్వాత టెస్టోస్టిరాన్కి వచ్చినప్పుడు టెస్టోస్టిరాన్కి మొత్తం మనకు చాలా అంటే మార్నింగ్ టు ఈవినింగ్ మనం చేయగలిగిన పనులు చాలా ఉన్నాయి టెస్టోస్టిరాన్ ఇంప్రూవ్ చేయడానికి. ఒకటి ఇందాక మనం అనుకున్నట్టు ప్రాపర్ స్లీప్ ఉండాలి. రెండోది స్మోకింగ్, ఆల్కహాల్ అనేవి రెండు టెస్టోస్టిరాన్కి ఎనిమీస్. సో అది వెదర్ they are taking ఒక సిగరెట్ కానీ అది పది సిగరెట్లు కానీ అది వీలైనంత వరకు కట్ డౌన్ చేయాలి. తర్వాత ఎక్సర్సైజ్ డైలీ, అంటే ఎక్సర్సైజ్ అడిగేసరికి ఎంత ఎక్సర్సైజ్ చేయాలి అనేది ఉంటుంది. సో ఎక్సర్సైజ్ కొంతమంది ఏంటంటే డాక్టర్ నేను ఆల్రెడీ నేను మార్కెటింగ్ టీమ్ మార్కెటింగ్ దీంట్లో ఉన్నాను, రోజు ఫైవ్ కిలోమీటర్స్ నడుస్తాను, టూ కిలోమీటర్స్ నడుస్తాను, రోజంతా నిల్చ నిల్చొనే ఉంటాను. కొంతమంది నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నాను సార్, రోజంతా నేను సైట్లో సైట్లో నిల్చొనే ఉంటానని. కానీ half an hour time, thirty minutes to forty minutes brisk walk, అంటే కంటిన్యూస్గా ఉండాలి ఎక్సర్సైజ్ అనేది. స్లోగా వెళ్ళి కొద్దిసేపు ఒక half an hour half kilometre వెళ్ళి మళ్ళీ ఒక హాఫ్ కిలో ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ తీసుకోవడం అనేది దాన్ని ఎక్సర్సైజ్ అని. సో మగవాళ్ళకు కావాల్సిన అంటే హార్మోన్ ప్రొడక్షన్ కావాల్సిన ఎక్సర్సైజ్ ఎలా ఉండాలంటే కంటిన్యూస్గా హాఫ్ అన్ అవర్ పాటు ఎక్సర్సైజ్ అనేసరికి ఇంకొక ఐడియా చెప్తారు, సార్ నేను జిమ్లో జాయిన్ అవుతానని. ఆ జిమ్లో జాయిన్ అయిన వాళ్ళు ఎవ్వరు కూడా ఒక నెల కన్నా ఎక్కువ కంటిన్యూ చేయరు, ఎందుకంటే వాళ్ళకి మోటివేషన్ తక్కువైపోతుంది. సో మెయిన్ థింగ్ మేము జనరల్గా అసలు ఈ వెయిట్ లిఫ్టింగ్, ఎక్సర్సైజ్, జిమ్లో జాయిన్ జిమ్లో జాయిన్ అవ్వాలి, రోజు ఎక్సర్సైజ్ చేయాలి, ఇలాంటివి జనరల్గా మేము అసలు అడ్వైస్ చేయము. మేము సజెస్ట్ చేసేది అంటే ఒకటే, బ్రిస్క్ వాక్. రోజు ఒక ఫోర్ కిలోమీటర్స్ వాకింగ్ చేశారు.
కానీ జనరల్గా జిమ్ ఎక్కువ చేయడం వల్ల లేకపోతే కొంచెం బాడీని ఫిట్గా ఉంచుకోవడం వల్ల సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అని కూడా వింటున్నాం.
చాలా వరకు వెళ్తాయి చాలా వరకు health తగ్గిపోతాయి, చాలా వరకు తగ్గుతుంది. అవును, బట్ ఏంటంటే ఒక ప్రాబ్లం ఉంది ఇక్కడ. ఇప్పుడు ఎక్కువ వెయిట్ లిఫ్టింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే మజిల్ కోసం టెస్టోస్టెరాన్ కావాలి. మనం ఇందాక వాళ్ళ వీడియోలో అనుకున్నట్టు మజిల్ బిల్డింగ్ కోసం కూడా టెస్టోస్టెరాన్ కావాలి. చాలామంది అందుకే జిమ్లోకి వెళ్ళగానే మజిల్ అంటే సిక్స్ ప్యాక్ రావాలి అంటే టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ లేకపోతే స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ మజిల్ టెస్టోస్టెరాన్ ఉంటేనే గ్రో అవుతుంది. సో ఇప్పుడు కొంతమంది టెస్టోస్టెరాన్ ఆల్రెడీ బార్డర్ లైన్లో ఉండి చాలా సివియర్ మజిల్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేశారనుకోండి, ఉన్న టెస్టోస్టెరాన్ అంతా మజిల్లోకి వెళ్తుంది, బాడీలో.
బాడీలోకి ఉండదు.
అంటే న్యాచురల్ మనకి సెక్షువల్ ఇష్యూస్ కానీ టెస్టిస్లో కానీ రెగ్యులర్ యాక్టివిటీస్కి టెస్టోస్టెరాన్ తగ్గిపోతుంది. సో వాళ్ళు కూడా చూసుకోవాలి, టెస్టోస్టెరాన్ నార్మల్గా ఉన్నప్పుడు ఏ ఏ సప్లిమెంట్స్ తీసుకోని అవసరం లేదు. టెస్టోస్టెరాన్ తక్కువ ఉండి మజిల్ బిల్డింగ్ కోసం ట్రై చేసే వాళ్ళు మెజారిటీ పీపుల్ వాళ్ళకి మజిల్ బిల్డ్ అవ్వదు. ఎంత ట్రై చేస్తున్నా కూడా నాకు రావట్లేదు నాకు రావట్లేదు అనుకో, ఎందుకంటే వాళ్ళ బాడీలో టెస్టోస్టెరాన్ తక్కువ ఉంటుంది కాబట్టి. సో బ్రిస్క్ వాక్, అందుకని వాళ్ళు ఏమంటాం, ఫస్ట్ కొంచెంసేపు వాకింగ్ కానీ ఏదైనా కార్డియో ఎక్సర్సైజ్ చేసి వార్మప్ చేసి then muscle బిల్డింగ్కి వెళ్ళమంటాం.
వామప్ చేయమంటారు,
ఓన్లీ మజిల్ బిల్డింగ్ అనేది మంచిది కాదు. సో వాకింగ్, ఈ ఎక్సర్సైజ్ డైలీ వాళ్ళు ఫోర్ కిలోమీటర్స్ వాక్ చేశారనుకోండి, ఏం చేయాల్సిన అవసరం లేదు. జనరల్గా around ten thousand steps cover up అయిపోతాయి. So four four kilometers in four forty minutes. జనరల్గా ఏంటంటే స్పీడ్, సార్ ఎంత స్పీడ్లో చేయాలి అంటారు కదా, టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో ఒక కిలోమీటర్ నడవాలి
కొంచెం ఫాస్ట్గానే నడవాలి.
నా ఫాస్ట్గా. అంటే వాళ్ళకు ఇప్పుడు స్మార్ట్ వాచ్లు వచ్చేసాయి కాబట్టి టూ మెనీ యాప్స్ ఉన్నాయి.
అవును, అన్నిట్లోనే మనకి తెలుసు.
ఒక ట్వెల్వ్ మినిట్స్లో ఒక కిలోమీటర్ నడవగలిగితే బెటర్. దాన్ని లెవెన్ టెన్ అండ్ హాఫ్ టెన్కి తీసుకొని రాగలిగితే ఇంకా వెరీ గుడ్. అలా ఫోర్ కిలోమీటర్స్ చేయగలిగితే బెటర్. సో ఇది ఇది ఒక్కటే టెస్టోస్టెరాన్ని బూస్ట్ చేస్తుంది. ఇంకా వేరే అసలు జిమ్కి వెళ్ళిన అవసరం లేదు. స్విమ్మింగ్ కూడా చాలా మంచిది, ఒకవేళ చేయగలిగితే స్విమ్మింగ్ కూడా మంచిది. సో ఇవి కాకుండా న్యాచురల్గా టెస్టోస్టెరాన్ బూస్ట్ అవ్వాలంటే ఫుడ్, ప్రాపర్ డైట్ ఉండాలి. ఆ ప్రాపర్ డైట్కి ఏంటంటే vitamin D, B twelve deficiency లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆ రెండింటితో కూడా టెస్టోస్టెరాన్ ప్రొడక్షన్ లింక్ ఉంటుంది. తర్వాత ప్రాపర్ మనం తినే డైట్ వల్ల కూడా టెస్టోస్టెరాన్ పెరుగుతుంది. జనరల్గా మనకి ఈజీలీ అవైలబుల్ ఫుడ్. సో ఎందుకంటే మనము నెట్లో చూసినప్పుడు అవకాడోస్ అంటారు, లేకపోతే అవన్నీ అంటే మనకి ఈజీగా దొరకవు అవన్నీ. అంటే మన Indian foods easily available testosterone boosters ఏంటంటే మనకు మునక్కాయలు, తర్వాత పొమగ్రనేట్ దానిమ్మ పండ్లు అంటాం, వాటర్ మిలన్. వాటర్ మెలన్ జ్యూస్ ఇప్పుడు చాలామందికి ఫేమస్ అయిపోయింది. టెస్టోస్టెరాన్ తక్కువ ఉందా వాళ్ళు వాటర్ మెలన్ జ్యూస్ తీసుకుంటారు, చాలా మంచిది.
వాటర్ మెలన్
ఎందుకంటే దానికి లిమిట్, దానివల్ల క్యాలరీస్ ఎక్కువ రావు, ఈజీగా అంటే వెయిట్ గెయిన్ ఉండదు. అండ్ ఈవెన్ షుగర్ పేషెంట్స్ కూడా ఈ రెండు తీసుకోవచ్చు, డయాబెటీస్ దానిమ్మ పండ్లు కానీ వాటర్ మెలన్ కానీ. సమ్టైమ్స్ అరటి పండ్లు, తర్వాత జామ పండ్లు, ఇవి కూడా ఈ ఫోర్ ఫ్రూట్స్ మనకు ఈజీలీ అవైలబుల్ ఫ్రూట్స్. వీటన్నిటి వల్ల కూడా మనకు హార్మోన్ పెరుగుతుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇవన్నీ అంటారు, కానీ ప్రాబ్లం ఏమవుతుందంటే వాటిలో క్యాలరీస్ పెరుగుతాయి. నట్స్ వల్ల పెద్దగా ఉండదు, కానీ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకున్నా కూడా ఇబ్బంది. సో అందుకని మేము జనరల్గా సజెస్ట్ చేయము. దానికి లిమిట్ లేదు. ఎందుకంటే ఒకసారి తీసుకున్నారనుకోండి, కొంతమంది ఫోర్ తీసుకుంటే ఫోర్ తీసుకోవచ్చు, కొంతమంది ఫార్టీ తీసుకోవచ్చు. దానివల్ల మళ్ళీ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి. సో న్యాచురల్ ఫుడ్స్ ఇవి తీసుకోగలిగితే న్యాచురల్గా టెస్టోస్టిరాన్ పెరుగుతుంది. సో ఇవి ఎక్సర్సైజ్, డైట్, స్లీప్, ఈ మూడింటిని అండ్ హ్యాబిట్స్
ప్రాపర్గా ఉంటే సరిపోతుంది. Thank you so much.
నమస్తే.
Fearless.